సార్.
ఫోటోలు బయట వాళ్ళు వేరే ఫోటో. కొన్ని కొన్ని ఎవరు? ఆ, ఆగండి ఆగండి, పంపిస్తాము పంపిస్తాము మేము. క్లియర్గా అయితే మేమే పంపిస్తాము. జర కొంచెం.
పట్టభద్రులందరికీ నమస్కారం. ఇవాళ ఆ, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఓటు వినియోగార్థం నేను ఇవాళ ఆ, తుర్కపల్లి మండలం, మా స్వగ్రామమైనటువంటి మాదాపురం మం- మాదాపురం గ్రామం తుర్కపల్లి మండలంలో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పోలింగ్ సెంటర్లో ఓటు వినియోగించుకోవడం జరిగింది. నేను మా సతీమణి అందరం రావడం జరిగింది. సో ప్రజల్లో ఆ, చాలా చైతన్యం కనిపిస్తా ఉంది. అందరూ ఉత్సాహంగా ఓటు హక్కులో పాల్గొంటా ఉన్నారు. ఆ వాళ్ళందరూ కూడా ఆ, ఏర్పాట్లు కూడా బాగానే చేసింది గో- ప్రభుత్వం కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా. సో మొత్తానికైతే దయచేసి ఎవరైనా హైదరాబాద్ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే కూడా మీరు ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాము. అలాగే ఆ, అధికారులకు కూడా ఆ, ఒక సూచన ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఓటింగ్ జరగాలని చెప్పి, ఆ, జరిగేలా చూడాలని చెప్పి అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఫెసిలిటీస్ కూడా అన్ని బాగానే ఏర్పాటు చేసినారు. సో నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు అందరికీ all the best. Election commission గుర్తించి ఉస్మానియా యూనివర్సిటీలో చదివినటువంటి నాకు ఓటు హక్కు ఇచ్చింది. సో మరి అది ఎలక్షన్ కమిషన్ కూడా చీట్ చేసినట్టే, ఒక రకంగా చెప్తే వాళ్ళని కూడా అవమానించినట్టే. ఇక్కడ ఒకటి బిట్స్ పిలానీలో చదివినటువంటి అభ్యర్థికి ఉస్మానియా యూనివర్సిటీలో చదివితే పల్లి బఠానీ కాల, కాకతీయ యూనివర్సిటీలో చదివితే పల్లి బఠానీ కాల. ఈ ఐదు తారీఖు రిజల్ట్ వస్తుంది కదా, పల్లి బఠానీల సంగతి మొత్తం తెలిసిపోతుంది.